ఈ Friends Club plus community centre open అవ్వడం చాలా శుభసూచకం. ఇప్పుడిప్పుడే సీనియర్ పాత్రికేయులు బుచ్చిబాబు గారు చాలా విషయాలు చెప్పారు. మరి నేను కూడా కొంతకాలం ఒక గోస్ట్ జర్నలిస్ట్ ఉండేవాడిని. విశాలాంధ్రలో 1975లో విశాలాంధ్ర పేపరు గోపుర సుబ్బరాజు గారు ఆయన విలేకరు అయితే ఆయన పేరుతో నేను కొన్ని ఆర్టికల్ రాసి విశాలాంధ్రకి పంపడం. అప్పట్లో ఎస్ఎన్ గవర్నమెంట్ కాలేజీలో ఒక లెక్చరర్ కొన్ని అకృత్యాలు చేస్తుంటే అవన్నీ రాసి విశాలాంధ్రలో ప్రచురణ అవగానే ఎమ్మటే మొత్తం స్టేట్ వైడ్ న్యూస్ అయ్యి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ అందరూ ఎంక్వైరీ పెట్టి ఇమ్మీడియట్గా లెక్చరర్ని సస్పెండ్ చేయడం అప్పట్లో పెద్ద ఒక హిస్టారికల్ అయింది. అంటే పత్రికలు, ఒక పత్రిక విలేకరులు అనే వాళ్ళ యొక్క పాత్ర చాలా విశేషంగా ఉంటుంది సమాజంలో ఎప్పుడూ కూడా. వారు కనుక నిజాయితీగా ఉండి, నిబద్ధతగా ఉండి, కేవలం ఒక ప్రాబ్లం మీద ఫోకస్ చేసి సమాజానికి మనం మేలు చేయాలి అనే భావంతో ఉంటే ఎంత అద్భుతాలైనా చేసేటట్టు అవకాశం ఉంది. అలాగే ఒక ఉద్యోగి ఒక తప్పు చేస్తే ఒకరికి ఇద్దరికి నష్టం ఉంటుంది. అలాగే ఒక డాక్టర్ తప్పు చేస్తే ఒక పేషెంట్ నష్టం ఉంటుంది. కానీ ఒక విలేకరికి మాత్రం ఏదైనా ఒక న్యూస్ ప్రజెంటేషన్ రాంగ్గా చేస్తే మొత్తం సమాజానికి పెద్ద నష్టం జరుగుతుంది. మరి మన స్వాతంత్ర సమరం వచ్చినప్పటి నుంచి కూడా విలేకరుల పాత్ర ఎంతో అమోఘంగా ఉండేది. అప్పట్లో ఆంధ్రపత్రిక, ఆంధ్రజ్యోతి ఈ పేపర్లన్నీ కూడా బ్రహ్మాండమైన ఎంతో పాత్ర పోషించి దేశభక్తిని ఒక నరనరాల అందరికీ వచ్చేలాగా చేసినటువంటి పత్రికలు, ఆ పత్రికలో ఉన్నటువంటి సంపాదకులు, మరి అక్కడ విలేకరులు. మరి ఈరోజు ఇలా మన ప్రాంతంలో నా ఉద్దేశంలో జిల్లాలో ఎక్కడ ఉండి ఉండదు ఇంత చక్కటి హాల్. ఈ చక్కటి హాల్ని ఉపయోగించుకుని మన స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకునేలాగా, అలాగే ఇక్కడ ఒక కంప్యూటర్ కూడా పెట్టుకుని ఒక జర్నలిజంలో కొత్త వాళ్ళకు కూడా ఒక ట్రైనింగ్ ఇచ్చేలాగా, జర్నలిజాన్ని ఇంకా మోర్ ప్రొఫెషనల్గా, ఇంకా ట్రాన్స్పరెన్సీగా ఉండేలాగా చేసుకుంటారని మన తణుకు ప్రాంత జర్నలిస్టులు చాలా మంచి నాలెడ్జబుల్ పర్సన్స్ ఎక్కువ మంది, చాలా చక్కటి నాలెడ్జ్ ఉంది, చక్కటి ఒక మంచి అవగాహన ఉంది. మరి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎప్పుడు కూడా తణుకు నాగేశ్వరరావు గారు ఎప్పుడు సపోర్ట్ చేస్తారు. సమాజంలో ఎక్కడైనా సరే ఎటువంటి సపోర్ట్ కావాలన్నా ఆయన ముందుంటారు. ఇక ఎవరు చెప్పారో ఏంటో ఆలోచించరు. చెప్పే పని మంచిదని అనుకున్నప్పుడు అతను ఏ పార్టీ వాడైనా సరే, ఏ వర్గం వాడైనా చూసుకోకుండా ఎమ్మటే దానికి సపోర్ట్ చేస్తారు. మరి అలాంటి శాసనసభ్యులు మనకు ఉండడం, ఎప్పుడైనా ఏ సమస్య తీసుకెళ్ళినా ఎమ్మటే పరిష్కారం చేయడం, దాంట్లో భాగంగానే ఈ యొక్క కమ్యూనిటీ రావడం చాలా సంతోషదాయకం. మరి మీరందరూ కూడా ఈ శుభ ఘడియల్లో చక్కగా మీ ప్రొఫెషనల్స్లో ఇంకా అభివృద్ధిలో మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.